ప్రతి ఒక్కరికి నమస్తే. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. విశాఖ నగరంలో, విశాఖ పార్లమెంట్ పరిధిలో గెలుపోటముల్ని డిసైడ్ చేసే కులాలు రెండున్నాయి. ఈ రెండు కులాల నిర్ణయం మేరకే ప్రస్తుతం విశాఖపట్నంలో ఏ అభ్యర్థి గెలవబోతున్నాడు, ఎవరు ఓటమి పాలవబోతున్నారు అనేది ఆధారపడి ఉంది. అయితే ప్రస్తుత రాజకీయ నాయకుల లెక్కలు, అంచనాలు వేరే విధంగా ఉన్నాయి. కానీ వాస్తవికంగా క్షేత్రస్థాయిలో ఉన్న అంచనాలను ఇవాళ మీ ముందుంచే ప్రయత్నాన్ని JanaGalam చేస్తోంది. 2019లో మనకి వచ్చిన ఓట్లెన్ని, 2024లో మనకి ఎన్ని ఓట్లు వస్తాయి అన్న పరిధి మేరకు మాత్రమే ప్రస్తుతం కీలకమైన రాజకీయ నాయకులు లెక్కలు వేసుకుంటున్న తరుణంలో గడిచిన 4.5-5 సంవత్సరాల్లో మారిన పరిణామాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. 2019 ఎన్నికల్లో చూసినట్లయితే తెలుగుదేశం పార్టీకి విశాఖపట్నం కంచు కోటగా నిలబడింది. విశాఖ సిటీ పరిధిలో 4 ఎమ్మెల్యే సీట్లను తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోగలిగింది. ఇక్కడి నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్మథనం మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక వేవ్లో గెలిచినప్పటికీ విశాఖలో మాత్రం తెలుగుదేశాన్ని ఎందుకు కదిలించలేకపోయామనే ప్రశ్న వైసీపీని వెంటాడింది. వెంటనే వారు అమలు చేసినటువంటి వ్యూహంలో భాగంగా యాదవ సామాజిక వర్గాన్ని అత్యంత కీలకంగా టార్గెట్ చేశారు. ముఖ్యంగా విశాఖ నగర పరిధిలో చూస్తే 4.5 లక్షల మేర కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలుంటారనే అంచనా ఉంది. ఇక యాదవ సామాజిక వర్గానికి చూసినట్లయితే సుమారు 3 లక్షల జనాభా ఈ ఒక్క సామాజిక వర్గం నుంచి ఇక్కడ ఓటర్లుగా రానున్న ఎన్నికల్లో ఓట్లు వేయబోతున్నారు. ఈ రెండు సామాజిక వర్గాల నుంచి పడేటువంటి ఓటు అత్యంత కీలకంగా ఉండనున్న తరుణంలో ప్రస్తుతం గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఆపరేషన్ యాదవ కమ్యూనిటీ అనే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిలింది. అందులో భాగంగానే యాదవ సామాజిక వర్గానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చింది. 2019లో ఏవైతే సీట్లలో వారు అవకాశాలను కోల్పోయారో అక్కడ మాత్రమే లక్ష్యంగా చేసుకుని అనూహ్యంగా 2021లో జరిగిన కార్పొరేషన్ ఎన్నికల నాటికి 98 సీట్లలో 25 సీట్లు యాదవ సామాజిక వర్గం గెలుచుకుంటే అందులో 15కు పైగా సీట్లు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన వారు మాత్రమే గెలుపొందడం ఇక్కడ ప్రత్యేకమైన విషయంగా చూడాలి. అంతేకాదు, యాదవ సామాజిక వర్గానికి ఒక మేయర్ పదవి ఇచ్చారు, VMRDA chairman పదవి ఇచ్చారు, అంతేకాకుండా ఒక ఎమ్మెల్సీ పదవిని కూడా ఇచ్చారు. వీటితో పాటు 8 స్టేట్ డైరెక్టర్ పదవులను సైతం యాదవ సామాజిక వర్గానికి కట్టబెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఈ సామాజిక వర్గానికి ఏ మేర ప్రాధాన్యతనిచ్చాయి, ఏ మేర ప్రస్తుతం ప్రాధాన్యతనిస్తున్నాయి అనే విషయాలను విశ్లేషించకపోతే ఖచ్చితంగా ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంది. ప్రస్తుతం జనసేన పార్టీకి చూసినట్లయితే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ను తమ పార్టీలో చేర్చుకున్నారు. అంతేకాదు, ఇవాళ తెలుగుదేశం పార్టీ అక్కరమాని విజయ నిర్మలను తమ పార్టీలో చేర్చుకుంది. ఈ ఇద్దరు నాయకులు తెలుగుదేశం జనసేన పార్టీలో చేరడం ద్వారా అనూహ్యంగా యాదవ సామాజిక వర్గానికి చెందిన ఓటింగ్ ట్రాన్స్ఫర్ అవుతుందని అనుకోగలమా అనే దాన్ని ప్రస్తుతం తెలుగుదేశం, జనసేన పార్టీలు విశ్లేషించుకోకపోతే ఖచ్చితంగా విశాఖ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి లెక్కలు అంచనాలు తప్పడానికి అవకాశాలు లేకపోలేదనేది క్షేత్రస్థాయి రియాలిటీగా గమనించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుత అంశాలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ముఖ్యంగా విశాఖ నగరంలో గడిచిన 4.5-5 సంవత్సరాల కాలంలో యాదవ సామాజిక వర్గం నుంచి చూస్తే జనసేన పార్టీలో కీలక నేతగా ఎదిగారు పీతల మూర్తి యాదవ్, తెలుగుదేశం పార్టీలో లొడగల కృష్ణ, ప్రస్తుతం విశాఖ నగరానికి సంబంధించిన రుషికొండ, సిఎన్బిసి ల్యాండ్స్, ఇంకా దస్పల్లా హిల్స్, ఇంకా హయగ్రీవ ల్యాండ్స్, ఇలా అనేక కుంభకోణాలు, ఇతరత్ర పర్యావరణ విధ్వంసాలకు సంబంధించి ఈ ఇద్దరు యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు మాత్రమే ముందుండి పోరాడారు, న్యాయ పోరాటాలు సైతం చేశారు. ఇటువంటి నాయకులకు ప్రాధాన్యత నివ్వకుండా బయటి పార్టీలలో ఎదిగినటువంటి నాయకులను తెచ్చి ప్రస్తుతం చేర్చుకోవడం ద్వారా ఏ మేర ప్రస్తుతం తెలుగుదేశం, జనసేన పార్టీలకు ఈ పరిణామం అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది అనేది ఖచ్చితంగా ఒక క్వశ్చన్ మార్క్గానే చెప్పాలి. ఈ అంచనాల పట్ల ఖచ్చితంగా సమగ్రంగా డీల్ చేసే విధానంలో లోటుపాట్లు ఏవైనా జరిగినట్లయితే ఖచ్చితంగా అది ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీలుగా బరిలో నిలుస్తున్నటువంటి పార్టీలకు ఎదురు దెబ్బ కానుందనడంలో ఎటువంటి సందేహం లేదు.